గాడ్. ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూసుకుందాం. మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమును పుట్టుదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు యాకోబును ఆశీర్వదిస్తా ఉన్నాడు, యాకోబును దీవిస్తా ఉన్నాడు. యాకోబు, నేను సర్వశక్తి గల దేవుడను, ఈ బేతేలు దేవుడను నేనే. This is house of God, ఇది దేవుని మందిరమే. నువ్వు ఎక్కడైతే మొక్కుబడి చేసినావో మళ్ళా నిన్ను అక్కడికే రప్పించినాను, మళ్ళా ఆ ప్రాంతంలోనే నిన్ను తిరిగి రెండోసారి దీవిస్తున్నాను. నీవు ఫలించి అభివృద్ధి పొందుము. ఆమేన్, హల్లెలూయా. జనములు జనముల సమూహము నీ ద్వారా వస్తుంది, రాజులను కూడా నీ గర్భవాసంలో పుడతారని దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. యాకోబు ఎంతో భయంలో ఉన్నాడు, ఎంతో ఆందోళనలో ఉన్నాడు. ఈ ప్రజలు నన్ను చంపేస్తారేమో, ఇక్కడ ఉన్న ప్రజలు నా వెంబడి పడతారేమో అనుకుంటారు. కానీ దేవుని భయము వారందరి మీద ఉండే వరకు ఎవరు ఏ హాని చేయలేదు. యాకోబు సేఫ్గా క్షేమంగా బేతేలు చేరుకున్నాడు. అక్కడ దేవుడు యాకోబును దీవిస్తా ఉన్నాడు, యాకోబును బలపరుస్తా ఉన్నాడు. యాకోబు, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానయ్యా, నీ ఫలించి అభివృద్ధి పొందు, జనములు జనముల సమూహములు నీ ద్వారా వస్తాయి, don't worry. రాజులు కూడా నీ గర్భవాసంలో పుడతారు. ఆమేన్. యాకోబు పన్నెండు మంది గోత్రాలకు జన్మనిచ్చినాడండి. హల్లెలూయా. అబ్రహాము ఇస్సాకునకు జన్మనిస్తే ఇస్సాకు ద్వారా యాకోబు వచ్చినాడు. యాకోబు ద్వారా పన్నెండు గోత్రాలు వచ్చినాయి. పన్నెండు మంది పిల్లలు పన్నెండు గోత్రాలు అయిపోయినారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆ పన్నెండు మంది గోత్రాల నుంచి యూదా గోత్రం నుంచి దావీదు వచ్చినాడు. దావీదు వంశంలో నుంచి యేసు ప్రభు వారు వచ్చినారు. చూసినారంటే దేవుని వాగ్దానము చిరకాలము నిలిచిపోయే వాగ్దానము. మన పిల్లల పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. ఈ వాక్యం వింటున్న నిన్ను దేవుడు దీవిస్తాడు. నీ పిల్లల పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మంచి అభివృద్ధిని దేవుడు కలిగిస్తాడు. దైవ దర్శనం నీకు కలుగుతుంది. నీవు ఉన్నత స్థితిలో ఉంటావు. నువ్వు దేనికి భయపడని అవసరం లేదు. అప్పులకు, రోగాలకు, ఇబ్బందులకు భయపడని అవసరం లేదు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, ఉన్నత స్థితిలో ఉంచండి ప్రభా. జనముల సమూహముగా వారిని చేయండి, ఒంటరి వారిని వెయ్యి మందిగా చేయండి, అనేక రెట్లుగా ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వమని, ఆధ్యాత్మికంగా కూడా బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి.
మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.